నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. శ్రీకాళహస్తిలోని కాళహస్తీశ్వర స్వామి ఆలయంలో ఆడికృత్తిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ చెంగల్వరాయ స్వామి వార్ల ఉత్సవమూర్తులను పలు రకాల సుగంధ పరిమళ పుష్పాలతో శోభాయమానంగా అలంకరించారు. అనంతరం విశేష పూజలు నిర్వహించి దీపధూప నైవేద్యాలు సమర్పించారు. తదుపరి స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను సూర్యప్రభ వాహనంపై కొలువుదీర్చి కనుల పండుగగా గ్రామోత్సవం నిర్వహించారు. పట్టణంలోని నాలుగు మాడవీధులు హరోం హర హరోం హర నామస్మరణలతో మార్మోగాయి.
శంషాబాద్ ముచ్చింతల్లోని సమతామూర్తిని సందర్శించారు భారత మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్. శ్రీ రామానుజుల విగ్రహాన్ని సందర్శించి అక్కడి నూట ఎనిమిది దివ్య దేశాలను దర్శించుకున్నారు. ముచ్చింతల్కి వచ్చిన రామ్నాథ్ కోవింద్ కు my home chairman Rameswararao స్వాగతం పలికారు. రామ్నాథ్ కోవింద్ ను శ్రీ రామానుజ చిన్నజీయర్ స్వామి సత్కరించి మంగళ శాసనాలు అందించారు.
I take it uh, as my privilege, as my honor, and as my fortune to have visited this great temple commemorating the memory of great social reformer of eleventh century, Swami Ramanujacharya ji. It has been possible due to the invitation which I received from our beloved and respected Chinna Swamiji Maharaj. Even before that, I had the privilege to have inaugurated the statue of, golden statue of Swami Ramanujacharya ji. It's a place worth visiting by every Indian. Many philanthropic activities are going here for the cause of our downtrodden, our poor, our backward sections of the society.
Though I have visited this temple and seen many temples built in this complex, but my journey and visit to this complex is not complete. I hope to visit it again. My best wishes for his, as for Swamiji's long life, good health, and all the team with which he has been working, will continue to work. My good wishes to everybody. Thank you.
తిరుమలలో భక్తుల రద్దీ పెరిగింది. వివిధ ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారు. వైకుంఠం క్యూ కాంప్లెక్సుల్లోని అన్ని కంపార్ట్మెంట్లు నిండిపోయాయి. దీంతో ఆలయం వెలుపల వరకు భక్తులు బార్లు తీరారు. శ్రీవారి సర్వదర్శనానికి పద్దెనిమిది గంటల సమయం పడుతోంది. ఈ నేపథ్యంలో తితిదే అధికారులు అవసరమైన ఏర్పాట్లు చేస్తున్నారు. విజయవాడ ఇంద్రకీలాద్రిలోని శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానంలో ఆషాఢమాస ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల సందర్భంగా పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు సారె సమర్పించారు. ఇక నిత్య ఆర్జిత సేవల్లో భాగంగా స్వామివారికి అభిషేకం, అమ్మవారికి ఖడ్గమాలార్చన, శ్రీచక్ర నవావరణ అర్చన, చండీ హోమం, శాంతి కళ్యాణం నిర్వహించారు.
నంద్యాల జిల్లా నందవరంలో శ్రీ చౌడేశ్వరి అమ్మవారికి ఆషాఢ మాసోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారికి భక్తులు చీర, సారీ సమర్పించారు. తొలుత అమ్మవారికి ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం పట్టు చీర, పసుపు, కుంకుమ సమర్పించారు. ఈ సందర్భంగా అమ్మవారిని ఆలయ అర్చకులు విశేషంగా అలంకరించారు. వేద ఘోష నడుమ ధూపదీప నైవేద్యాలతో పాటు మహామంగళహారతి సమర్పించారు. ఏలూరు పట్టణం దొండపాడులోని శ్రీ లలితా మహాత్రిపుర సుందరి దేవి శక్తిపీఠంలో ఆషాఢమాస ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారికి ఆలయ అర్చకులు విశేష పూజలు చేశారు. మంగళహారతులు సమర్పించారు. అనంతరం సుందరంగా అలంకరించారు. స్థానిక భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ఆండాలమ్మవారికి ఊంజల్ సేవ ఘనంగా జరిగింది. ప్రధాన ఆలయంలోని వెలుపలి ప్రాకారంలో గల అద్దాల మండపంలో లక్ష్మీ అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. పరమ పవిత్రంగా జరిగే సేవలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని తరించారు. అనంతరం ఊయలలో శయనింపచేసి గంటపాటు వివిధ రకాల పాటలు పాడుతూ కొనియాడారు. స్వామి అమ్మవార్లను దివ్య మనోహరంగా అలంకరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు.
బాపట్ల జిల్లా చీరాల పాపరాజు తోటలోని శ్రీ వీరాంజనేయ స్వామి ఆలయంలో స్వామివారికి పంచామృతాభిషేకం జరిగింది. స్వామివారి జన్మ నక్షత్రం సందర్భంగా వేద పారాయణం, మన్యసూక్త పారాయణం, నాగహారతి, కల్పవృక్ష హారతితో పాటు మరో ఐదు హారతులు సమర్పించారు. మంత్రపుష్పం శంఖారావంతో సువర్చలా సమేత శ్రీ ప్రసన్నాంజనేయ స్వామివారికి నిర్వహించిన రథోత్సవం కనుల పండుగగా కొనసాగింది. అనేక మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. బుద్ధిహీనతను కలిగిన తనువులు బుద్బుదములని తెలుపు సత్యములు. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. జయ హనుమంత జ్ఞాన గుణవందిత జయ పండిత త్రిలోక పూజిత రామదూత తులిత బలధామ అంజనీ పుత్ర పవన సుత నామ ఉదయ భానుని మధుర ఫలమని భావన లీల అమృతమును గ్రోలిన కాంచన వర్ణ విరాజిత వేష కుండల మండిత కుంచిత కేశ శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. రామ సుగ్రీవుల మైత్రిని గొలిపి రాజపదవి సుగ్రీవున నిలిపి జానకీపతి ముద్రిక దోడ్కొని జలధి లంఘించి లంక చేరుకొని సూక్ష్మ రూపమున సీతను చూచి వికట రూపమున.
బాపట్ల జిల్లా చందోలులోని శ్రీ బగలాముఖి ఆలయంలో హరిద్రార్చన వైభవంగా జరిగింది. విశేష పూజల అనంతరం అమ్మవారిని మహాగౌరీదేవిగా అలంకరించారు. భక్తులు అధిక సంఖ్యలో దర్శించుకుని పూజలు నిర్వహించారు.
అన్నవరం సత్యదేవుని ఆలయ గోపురం మరికొద్ది నెలల్లో స్వర్ణమయం కానుంది. ఇందుకోసం అన్నవరం దేవస్థానం ప్రత్యేక ప్రణాళికను రూపొందించింది. ఈ నేపథ్యంలో తితిదే ఆభరణాల ప్రత్యేక నిపుణుల బృందం ఆలయ గోపురాన్ని పరిశీలించింది. దాదాపు ఏడు కోట్ల రూపాయల నిధులు అవసరం కావచ్చని ఈ బృందం అంచనా వేసింది. మరికొద్ది రోజుల్లో ఉన్నతాధికారులకు నివేదిక అందజేయనుంది. వికారాబాద్ జిల్లా పరిగిలో పోచమ్మ తల్లి ఫలహారపు బండి ఊరేగింపు ఘనంగా జరిగింది. అమ్మవారిని రథంపై అధిష్ఠింపజేసి ఆలయం వరకు ఊరేగించారు. ఈ సందర్భంగా కొందరు కళాకారులు ధరించిన శంకర వేషధారణలు ఆకట్టుకున్నాయి. వందలాదిగా తరలివచ్చిన భక్తులు ఈ వేడుకను తిలకించారు. కోనసీమ జిల్లా రాజోలులో పదివేల శివలింగాల తయారీ పూర్తయింది. ఈ నేపథ్యంలో గోదావరి నది ఒడ్డున నూట ఎనిమిది మంది పండితుల వేద మంత్రోచ్చారాల నడుమ పదకొండు రోజుల పాటు అభిషేకాలు నిర్వహిస్తారు. అనంతరం నదీ గర్భంలో కలుపుతారు. ప్రపంచమంతా సుభిక్షంగా ఉండాలనే సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు రాజోలు వాసులు తెలిపారు.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ. ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ. ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ. ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ. ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ. ఊర్జిత దానవనాశ పరాత్పర ఆర్జిత పాప వినాశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
ఋగ్వేద శృతి మౌళి విభూషణ రవిచంద్రాగ్ని త్రినేత్ర శివ. రూపమనాది ప్రపంచ విలక్షణ తాప నివారణ తత్వ శివ. లింగస్వరూప సర్వబుధ ప్రియ మంగళమూర్తి మహేశ శివ. భూతాధీశ్వర రూప ప్రియ శివ వేదాంత ప్రియ వేద్య శివ.
భాగ్యనగరంలో బోనాల ఉత్సవాలు అత్యంత భక్తి శ్రద్ధలతో సాగుతున్నాయి. అమ్మవారు ఎక్కడుంటే అక్కడ తప్పకుండా బోనం సమర్పించాల్సిందే. తెలంగాణ పరిపాలనా కేంద్రమైన సచివాలయంలోనూ బోనాల ఉత్సవం ఘనంగా సాగింది. అనేక మంది మహిళలు నెత్తిన బోనమెత్తి అమ్మవారికి సమర్పించేందుకు ఊరేగింపులో పాల్గొన్నారు. వీరితో పాటు వివిధ కళా బృందాలతో పాటు అమ్మవారి సోదరుడైన పోతురాజు వేషం వేసిన కళాకారుడు రాకేష్ నెత్తిన బోనమెత్తి చేసిన విన్యాసాలు అందరినీ ఆకట్టుకున్నాయి.
అరరే బంగారు తల్లి బత్తి పోచమ్మ బల్లెము శూలము పట్టినవమ్మ గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా. ఇక ఊరువాడ ఉల్లాసంగా జోరు జోరుగా చిందయ్యంగా మమ్ములగా చే మంకాలమ్మ సల్లంగా చూడమ్మా. అరే ఏటా ఏటా బోనాలు ఆ కోటల పేటల గానాలు, ఇక పోతరాజుల నాట్యాలు డప్పుల మోతల నాదాలు డమ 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 డమ్మంటూ దరువులయ్యంగా గుమ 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 అగరుబత్తుల ధూపం లేపంగా. బంగారు తల్లి పత్తి పోచమ్మ బల్లెము శూలము పట్టినవమ్మ గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా.
తెలుగువారు ఎక్కడున్నా సంస్కృతి సంప్రదాయాలకు విస్తృత ప్రాధాన్యమిస్తుంటారు. తెలంగాణలో ఊరూరా జరిగే బోనాల ఉత్సవాలు తెలుగువారు ఎక్కడుంటే అక్కడ వైభవంగా సాగుతున్నాయి. అమెరికాలో తెలుగు వాళ్ళంతా కుటుంబ పరంగానే కాదు, సామూహిక ఉత్సవాల్లో ముందుంటారు. విస్కాన్సిన్ రాష్ట్రంలోని మిల్వాకీ నగరంలో వేలల్లో ఉన్న తెలంగాణ వారంతా సందర్భం వచ్చిన ప్రతిసారి ఒక చోటుకు చేరుతుంటారు. ఇప్పుడు బోనాల సందర్భంగా అమ్మవారికి బోనం సమర్పించేందుకు సుదూర ప్రాంతాల నుంచి కూడా ఒక చోటుకు చేరి ఎల్లమ్మ తల్లిని ప్రతిష్ఠింపజేసుకుని ఇళ్ల నుంచి బోనాలు తెచ్చి అమ్మవారికి సమర్పించారు. ఈ వేడుకకు మహిళలే కాదు, పిల్లా పాపలు, పురుషులు కూడా హాజరై బోనాల ఉత్సవాలను వైభవంగా నిర్వహించుకున్నారు.
హే పుట్టల్లోన పుట్టిన తల్లి చెట్టు కింద కొలువైన దేవి పుట్టింటికి నువ్వే రాగా పట్టం కట్టెదమే నీకు బోనం ఎత్తెదమే.
నీకు బోనం ఎత్తదమే. అదరే పసుపు కుంకలు నీకే, పట్టు చీర రైకలు నీకే, బెల్లము శాఖలు పోసి మొక్కులు మొక్కేమే, నువ్వే దిక్కని అంటామే. మొక్కులు మొక్కేమే, నువ్వే దిక్కని అంటామే. అమ్మా పుట్టలోన పుట్టిన తల్లి, చెట్టు కింద కొలువైన దేవి, పుట్టింటికి నువ్వే రాగా పట్టం కట్టదమే, నీకే బోనం ఎత్తదమే. పసుపు కుంకలు నీకే, పట్టు చీర రైకలు నీకే, బెల్లము శాఖలు పోసి మొక్కులు మొక్కేమే, నువ్వే దిక్కని అంటామే. అమ్మా నీకే నైవేద్యం, మా జన్మ నీకే ఆరాధ్యం, ఈగా వెలిగించంగా దీపాంతం నీ చూపే మాకు సౌభాగ్యం.
ఇవి ఈనాటి bhakthi visheshalu. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.